తెప్పపై ఆండాళ్ సమేత శ్రీకృష్ణ స్వామివారి విహారం. తిరుపతి శ్రీ గోవిందరాజ స్వామివారి తెప్పోత్సవంలో భాగంగా నాలుగో రోజు మంగళవారం సాయంత్రం ఆండాళ్ సమేత శ్రీకృష్ణ స్వామివారు తెప్పలపై విహరించి భక్తులకు అభయమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఉదయం స్వామి అమ్మవార్లకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనంలతో అభిషేకం చేశారు. అనంతరం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ఆండాళ్ సమేత శ్రీకృష్ణ స్వామివారు తెప్పపై విహరించి భక్తులకు కనువిందు చేశారు. అనంతరం ఆలయ నాలుగు మాఢవీధుల్లో ఊరేగింపు భక్తులను అనుగ్రహించారు. కాగా బుధవారం నుండి శుక్రవారం వరకు శ్రీ గోవిందరాజస్వామి వారు శ్రీదేవి, భూదేవి అమ్మవార్లతో కలిసి తెప్పపై ఏడు చుట్లు చుట్టి భక్తులకు కనువిందు చేస్తారు.
గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.